హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మొక్కలు ఒక దేశం వాళ్ళు తయారు చేసినటువంటి మొక్కలు అన్నట్టు, మన విదేశాలలో తయారు చేసినవి ఇవి. ఆ దేశం ఏంటిదో కాదు, జపాన్ దేశం. ఈ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో, పింక్ కలర్లో చాలా బాగుంది కదా. అయితే ఈ పింక్ కలర్ పువ్వులు పూసిన ఈ మొక్క అనేది జపాన్ వాళ్ళు తయారు చేసినటువంటి బోన్సాయికి సంబంధించినటువంటి మొక్క అన్నట్టు. బోన్సాయి మొక్కలు అంటే భూమి మీద చాలా ఎత్తుగా వృక్షాల్లాగా పెరిగే మొక్కల్ని కేవలం కుండీల్లో పెంచుకునే విధంగా చిన్నగా మరుగుజ్జుగా తయారు చేస్తారనమాట. ఈ కళనే బోన్సాయి కళ అంటారు. ఇది జపాన్ వాళ్ళకి చెందింది అన్నట్టు. అయితే ఈ పువ్వులు అది పింక్ కలరు, ఇదేమో రెడ్ కలర్ అన్నట్టు. చాలా అందంగా ఉన్నాయి కదా పువ్వులు అయితే, చాలా బాగున్నాయి. ఇవి అయితే మొగ్గలు మొగ్గలు ఇట్లా ఏలు పొడుగులాగా సన్నగా పీలికగా.